అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం రాహుకాలంలో వెలిగించే దీపారాధన గురించి తెలుసుకుందాం. ఏ సమయంలో రాహుకాలం అనేది ఏర్పడుతుంది, రాహుకాలంలో దీపారాధన దీపారాధన చేయటం వలన ఎలాంటి ఫలితం అనేది లభిస్తుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, వివాహ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవన్నీ మనకు ఎప్పుడూ మానసికంగా భారం పెరుగుతూనే ఉంటుంది. అలాంటి కష్టాలను తగ్గించడానికి ఒక శక్తివంతమైన మార్గం అనేది ఉంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అదే రాహుకాల సమయంలో నిమ్మకాయలతో దీపాన్ని వెలిగించడం. ఇది చాలా విశేషమైనది. నిమ్మకాయలు అనేవి పార్వతీదేవికి ఎంతో ప్రీతికరమైనది. అమ్మవారికి నిమ్మకాయలతో చేసిన దీపారాధన చాలా ఇష్టమట. ఈ దీపాలను వెలిగించడం వల్ల అమ్మవారికి చాలా ప్రీతికరమైన వారై అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. మన కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. కానీ ఈ దీపాలను ఈ దీపాలను ఎక్కడైనా వెలిగించకూడదు. ఒక ప్రత్యేక నియమం ఉంది. ఆ నియమానుసారంగా ఈ నిమ్మకాయల దీపాన్ని వెలిగించుకోవాలి. అమ్మవారి ఆలయంలోనే వెలిగించాలి. ఇతర దేవాలయాల్లో, ఇంట్లో పూజ గదిలో లేదా పండగల సందర్భంలో పెట్టడం శుభం కాదు. ఎవరికి సుఖశాంతులు రావు. ఎందుకంటే ఈ నిమ్మకాయతో దీపం అనేది మన ఇంట్లో అస్సలు వెలిగించుకోకూడదు. అలా చేయడం వలన మనకి ఎలాంటి శాంతి అనే పనిలో విజయం అనేది ప్రాప్తించదు. మొదటి విషయం. దేవాలయం దగ్గర లేదా మీరు ఇంటి ముందు తులసి కోట దగ్గర ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. కానీ అది కూడా రాహుకాల సమయంలోనే దీపాన్ని వెలిగించాలి. ఏ రోజైనా వెలిగించవచ్చు, కానీ మంగళవారం మరియు శుక్రవారం రోజున చాలా ముఖ్యమైనవి. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రాహుకాలం సమయం ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో ఈ దీపారాధన చేసుకోవచ్చు. అదేవిధంగా శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ రాహుకాలం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ దీపారాధన చేసుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజున దీపాలను వెలిగిస్తే ఫలితం ఎక్కువగా వస్తుందని మన పండితులు చెబుతున్నారు. ఎందుకంటే మంగళవారం దీపం రజోగుణాన్ని కలిగి ఉంటే శుక్రవారం వెలిగించే దీపం సాత్విక గుణాన్ని కలిగి ఉంటుంది. అప్పుడు ఈ నిమ్మకాయ దీపాలను ఎలా తయారు చేసి వెలిగించాలో చూద్దాం. ఎలా తయారు చేసి వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలా అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా తొమ్మిది నిమ్మకాయలను తీసుకోవాలి. నిమ్మకాయలు తాజాగా ఉండేలా చూసుకోవాలి. దానిని అడ్డంగా కోసి లోపల రసాన్ని పూర్తిగా తీసివేయాలి.
అలా తీసివేసిన నిమ్మకాయల యొక్క బుర్రలను ఖాళీ చేయాలి. ఆ ఖాళీ చేసిన ఆ నిమ్మ పండులో నూనె లేదా నెయ్యిని పోసి రెండు వత్తులను పెట్టండి. ఇలా తొమ్మిది నిమ్మకాయల దీపాలను వెలిగించడం వలన ఒక విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. ఆ తొమ్మిది నిమ్మకాయలను తీసుకొని ఆ తొమ్మిది నిమ్మకాయ దీపాలను తీసుకొని ఒక విస్తారాకు మీద పెట్టి దానిపై చక్కగా ముగ్గు, కుంకుమ, పసుపు, పూలు చక్కగా అలంకరించి వాటిపైన ఈ నిమ్మకాయలను పెట్టాలి. ఆ ముగ్గు అనేది బియ్యం పిండితోనే వెయ్యాలి. ముగ్గు పైన పసుపు కుంకుమ వేసి మధ్యలో పసుపుతో చేసిన గణపతి గౌరీదేవిని తయారు చేసి ప్రతిష్టాపన చేసుకోవాలి. ఇది చాలా విశేషం. దీపం వెలిగించే సమయంలో శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపాలను వెలిగించాలి. ఈ సమయంలో మనసు శాంతిగా ఉండాలి. దీపాలు వెలిగించిన వెంటనే ఇంటికి రావద్దు. వెలిగిపోతున్నంతసేపు అమ్మవారిని స్మరిస్తూ గుడిలోనే ఉండాలి. దీపాలు ఆరిపోయిన తరువాత వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వదిలి వెనక్కి చూడకుండా ఇంటికి రావాలి. ఇలా నిమ్మకాయల దీపాలను వెలిగించే ఈ సమయంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకే ఇంట్లో ఇద్దరు మహిళలు ఒకే చోట దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో దీపాలను వెలిగించకూడదు. స్త్రీలకు ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ, లేదా పండగ రోజున కానీ, పిల్లలు పుట్టిన రోజు కానీ, లేదా పెళ్లి రోజు కానీ దీపాలను వెలిగించకూడదు. నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. ఈ రోజుల్లో వెలిగిస్తే అంత శుభం అనేది కాదు కాబట్టి మిగిలిన రోజుల్లో మనం ఎప్పుడైనా సరే ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా క్రమం తప్పకుండా రాహుకాల దీపాలను వెలిగించడం వలన ఎన్నో ఫలితాలు లభిస్తాయి. కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోయి వివాహ సమస్యలు సులువుగా పరిష్కారం అనేది అవుతాయి. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో లాభం అనేది కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఐశ్వర్యం, సౌభాగ్యం లభిస్తుంది. స్త్రీలు మామూలుగా చీర కట్టుకొని దీపాలు పెడితే మధ్యస్థాయి ఫలితాలు లభిస్తాయి. కానీ పట్టు చీర కట్టుకొని దీప అమ్మవారికి దీపాలను వెలిగిస్తే అమ్మవారి యొక్క కృప త్వరగా లభిస్తుంది. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం వస్తుంది. నిమ్మకాయలు ఎంచుకునేటప్పుడు మచ్చలు లేని కొత్త నిమ్మకాయలు మాత్రమే వాడుకోవాలి. దీపాల కింద తమలపాకులు వే పెట్టండి. చుట్టూ ఎరుపు రంగు పువ్వులను అమర్చాలి. ఇలా భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగిస్తే ఏ కోరికైనా సరే, ఎంతటి పెద్ద కోరికైనా సరే మీకు ఇట్టే నెరవేరుతుంది.
రాహుకాల దీపారాధన అనేది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, అమ్మవారికి దివ్య శక్తిని మన జీవితంలో ఆహ్వానించే ఒక మార్గం అని కూడా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ దీపారాధన చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించండి. ఈ దీపాలను వెలిగించండి. అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందండి. ఈ దీపారాధన చేసే సమయంలో మనసు నిర్మలంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఈ పూజను అనేది ఆచరించాలి. ఈ నిమ్మకాయల దీపం అనేది ఖచ్చితంగా మంగళవారం రోజున అలాగే శుక్రవారం రోజున దీపారాధన చేయడం వలన విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. అలాగే అమ్మవారి యొక్క కృప కలగాలంటే, అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలి అనుకునే వారికి ఈ దీపారాధన చేయండి. ఇక అన్నీ మంచి జరుగుతాయి. అలాగే మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.